రక్తపిశాచి మైథలాజికల్ హర్రర్ థ్రిల్లర్ స్టోరీని ఇప్పుడు మీరు వినబోతున్నారు. గంభీరమైన కళ్లతో ఎదురుగా ఉన్న రోడ్డు వైపు చూస్తూ అలా నడుచుకుంటూ వెళుతోంది అరణ్యారెడ్డి. ఆమెని ఒక ఛాయ అనుసరిస్తోంది. చీకట్లో కూడా ఆ ఛాయ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎలాంటి చలనం లేకుండా మౌనంగా అహోబిలం వైపు ఆమె అడుగులు వేస్తోంది. యుఎస్లో స్థిరపడిన అరణ్యారెడ్డి అకస్మాత్తుగా తన సొంత ఊరైన అహోబిలం వచ్చింది. ఆమె రాక ఏదో ప్రమాదాన్ని తీసుకొస్తున్నట్లు సూచనగా వాతావరణంలో కూడా విచిత్రమైన మార్పు కనిపిస్తోంది. అంధకారం మొత్తం ఆవహిస్తోంది. అరణ్యారెడ్డి ఇంట్లో అడుగుపెట్టగానే దేవుడి గదిలో దీపం ఆరిపోయింది. దుర్గంధం రావడం మొదలైంది. అప్పుడే గదిలోంచి సుభద్ర, బ్రహ్మానందరెడ్డి బయటకొచ్చారు. ఎదురుగా ఉన్న అరణ్యారెడ్డిని చూడగానే వారి కళ్లల్లో తెలియని ఆనందం. బిడ్డా వచ్చావా అంటూ బ్రహ్మానందరెడ్డి ఆమె దగ్గరకు వచ్చి హత్తుకున్నాడు. అక్క అనుకుంటూ సుభద్ర కూడా దగ్గరకు వచ్చింది. తండ్రి చెల్లి ప్రేమగా పలకరించింది. అరణ్యారెడ్డి వారివైపు చూస్తూ, ఓ పది దినాలు ఇక్కడ ఉండాలని వచ్చాను, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని సీరియస్ మూడ్తో అడిగింది. ఇది నీ ఇల్లు తల్లి, దానికోసం పర్మిషన్ అడగటమేంటి అని బ్రహ్మానందరెడ్డి అంటాడు. నువ్వు ఎంత దూరంలో ఉన్నా మన బంధం తెగిపోయేది కాదక్కా అని సుభద్ర అరణ్యారెడ్డితో అని గదిలోకి తీసుకుని వెళుతోంది. సుభద్ర స్థానికంగా ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తోంది. అహోబిలంలో సుభద్ర చేయిపడితే ఎలాంటి రోగం అయినా నయమైపోతుందని స్థానిక ప్రజలు బలంగా నమ్ముతూ ఉంటారు. పేదలకి సేవ చేయాలని సొంతూరు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో సుభద్ర డాక్టర్గా పనిచేస్తోంది. ఆళ్లగడ్డ డీఎస్పీ అర్జున్కి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనే పేరుంది. ఫ్యాక్షన్ పేరుతో ఎవరైనా కత్తి పట్టుకుని హత్యలు చేస్తే వారిని అర్జున్ నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేసేస్తాడు. అతను వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో ఫ్యాక్షన్ పూర్తిగా తగ్గిపోయింది. ప్రజలు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు. సుభద్ర, అర్జున్ కాలేజ్ డేస్ నుంచి ప్రేమికులు. డాక్టర్ చదివిన అర్జున్ తరువాత సివిల్స్ చేసి డీఎస్పీగా బాధ్యతలు తీసుకున్నాడు. అహోబిలంలో వారి ప్రేమ కథ అందరికీ తెలుసు. ఇదిలా ఉంటే ఒకరోజు రాత్రి వ్యవసాయ పనులు ముగించుకొని అహోబిలం అడవిలో ముగ్గురు రైతులు నడుచుకుంటూ వస్తున్నారు. వారిపైన అకస్మాత్తుగా మానవ రూపంలో ఉన్న ఒక ఆకారం దాడి చేస్తోంది. వారి రక్తాన్ని తాగేసి చంపేస్తోంది. ఆ ఆకారం ఏంటనేది ఎవరికీ తెలియదు. తెల్లారేసరికి ఒంట్లో రక్తం చుక్క లేకుండా శవాలుగా పడి ఉన్న వారిని స్థానికులు చూసి హాస్పిటల్కి తీసుకుని వెళతారు. సుభద్ర వారి శరీరాలు చెక్ చేస్తోంది. అర్జున్ కూడా హాస్పిటల్కి వస్తాడు. ఏం జరిగిందని సుభద్రని అడుగుతాడు. ఏదో జంతువు వీరిపై దాడి చేసింది అని ఆనవాళ్లు ఏమైనా ఉన్నాయా అని అర్జున్ అడుగుతాడు. లేవు, పోస్ట్మార్టం చేస్తేగాని ఏం జరిగిందనేది చెప్పలేమని సుభద్ర చెబుతుంది. అహోబిలం అడవిలో మొదటిసారిగా ఇలాంటి మరణాలు సంభవిస్తాయి. అయితే ఇది ఆరంభం మాత్రమే అని వారికి తెలియదు. అయితే DSP Arjun మాత్రం ఆ మరణాలపై ఇన్వెస్టిగేషన్ మొదలుపెడతాడు. సడన్గా సుభద్ర అర్జున్కి ఫోన్ చేసి హాస్పిటల్కి రమ్మని చెబుతోంది. అర్జున్ వెంటనే హాస్పిటల్కి వెళ్తాడు.
అర్జున్కి సుభద్ర పోస్టుమార్టం రిపోర్ట్ చూపిస్తుంది. అర్జున్, మొన్న అడవిలో చనిపోయిన ముగ్గురికి సంబంధించిన పోస్టుమార్టం రిపోర్ట్. నాకెందుకు ఇది చిన్న సమస్య కాదనిపిస్తుంది. చనిపోయిన వారి శరీరంలో అస్సలు బ్లడ్ లేదు. వారి శరీరంపైన ఎలాంటి గాయాలు లేవు. మెడమీద కేవలం నాలుగు పంటిగాట్లు మాత్రమే ఉన్నాయని సుభద్ర చెబుతుంది. అంటే నోటితో దాడి చేసి వీరిని చంపేశారా అని అర్జున్ అడుగుతాడు. అవునని సుభద్ర చెబుతుంది. అర్జున్ ఒకసారి దీర్ఘంగా ఆలోచిస్తాడు. అంటే వారిని చంపింది జంతువు కాదు, మనిషే అని అర్జున్ అంటాడు. కాని రెండు ఇంచీల లోతుకి పంటిగాట్లు ఉన్నాయని సుభద్ర చెబుతుంది. అలాంటి పళ్ళు సాధారణ మనుషులకి ఉండే అవకాశం ఉందా అనే డౌట్ని సుభద్ర వ్యక్తం చేస్తుంది. మనుషులకి ఉండవు, కాని రక్తపిశాచులకి ఉంటాయి అని అర్జున్ చెబుతాడు. ఆ మాట చెప్పగానే సుభద్ర షాక్ అవుతుంది. ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మిథికల్ క్యారెక్టర్స్ని ఎలా నమ్ముతున్నావ్ అర్జున్ అని సుభద్ర అడుగుతుంది. నువ్విచ్చిన రిపోర్ట్ బట్టే చెబుతున్నా, రక్తపిశాచులు అంటే కేవలం మిథికల్ క్యారెక్టర్స్ అని మాత్రమే అనుకోవద్దు. రక్తపిశాచుల దాడి తరహాలో ఈ హత్యలు మనుషులే చేసి ఉండొచ్చు. ఆ కోణంలో నేను ఆలోచిస్తున్నా అని అర్జున్ చెబుతాడు. చనిపోయిన ముగ్గురు సామాన్య రైతులు, రోజువారీ కూలి చేసుకుని బ్రతుకుతున్నారు. వీరి శరీరంలో బ్లడ్ లేకుండా చేసి చంపాల్సిన అవసరం ఎవరికుంది అని సుభద్ర అడుగుతుంది. ఎవరికుందో ఎందుకుందో ముందు ముందు తెలుస్తుందని అర్జున్ అంటాడు. ఇంతలో అర్జున్కి కాల్ వస్తుంది. అర్జున్ ఫోన్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఒక్కసారిగా అర్జున్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. వాట్ అంటూ షాక్ అవుతాడు. అర్జున్ ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలనే క్యూరియాసిటీతో సుభద్ర చూస్తుంది. ఇంతలో అర్జున్ ఫోన్ కట్ చేస్తాడు. సుభద్ర వైపు చూస్తూ మొన్న చనిపోయిన ముగ్గురి డెడ్ బాడీస్ మిస్సింగ్ అంట అని చెబుతాడు. సుభద్ర కూడా షాక్కి గురవుతుంది. వెంటనే ఇద్దరూ హాస్పిటల్ నుంచి బయల్దేరి శ్మశానంకి వెళతారు. అక్కడ పాతిపెట్టిన ముగ్గురు బాడీస్ కనిపించవు. అసలు ఎలా జరిగింది అని అర్జున్ కానిస్టేబుల్ని అడుగుతాడు. ఏమోసారి పదకొండు రోజుల దినకర్మ చేయడానికి ఫ్యామిలీ వచ్చి తవ్వి చూస్తే అందులో బాడీ కనిపించలేదంట. వెంటనే మనకి ఫోన్ వచ్చింది అని కానిస్టేబుల్ చెబుతాడు. ఇదంతా ఏదో మిస్టరీలా ఉంది అని అర్జున్ అనుకుంటాడు. ఫస్ట్ టైం అర్జున్ కెరియర్లో ఒక మిస్టరీ ట్రిపుల్ మర్డర్ కేసుని సాల్వ్ చేయాల్సిన అవసరం వచ్చింది. అయితే ఈ ట్రిపుల్ మర్డర్స్ వెనక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకోవాలనే కసి అర్జున్లో పెరిగింది. అర్జున్కి ఇదో పెద్ద ఛాలెంజింగ్ టాస్క్లా అనిపించింది. శ్మశానంలో మాయమైన డెడ్ బాడీస్ గురించి అర్జున్ ఆలోచిస్తూ ఉన్నాడు. అక్కడికి ఎవరైనా వచ్చిన ఆనవాళ్లు ఉన్నాయేమో చూస్తున్నాడు. అయితే అక్కడ ఎలాంటి కాలిముద్రలు లేవు. దీంతో ఈ కేసు చాలా మిస్టరీగా మారుతుంది. సడన్గా అర్జున్కి ఫోన్ కాల్ వస్తుంది. ఫారెస్ట్లో ఐదు డెడ్ బాడీస్, ఫ్యామిలీలా ఉంది అని కాల్లో కానిస్టేబుల్ చెబుతాడు. అర్జున్ షాక్ అవుతాడు. హుటాహుటిన అక్కడికి వెళతాడు. సుభద్ర కూడా అర్జున్తో పాటు ఉంటుంది. ఆ డెడ్ బాడీస్ మెడలపైన పంటిగాట్లు మాత్రమే ఉంటాయి. వాటిని చూడగానే సుభద్రకి అర్థమవుతుంది, మొదటి ముగ్గురు చనిపోయినట్లే ఈవిరు కూడా చనిపోయారని అర్జున్తో చెబుతుంది. అర్జున్కి ఈ వరుస హత్యలు మరింత ఛాలెంజింగ్గా మారతాయి. ఈ హత్యలలో మానవ ప్రమేయం లేదని అర్జున్కి అర్థమవుతుంది. హాలీవుడ్లో వచ్చిన వెంపైర్ సినిమా స్టోరీ తరహాలో ఈ హత్యలు ఉన్నాయని అనిపిస్తుంది. ఆ వెంపైర్స్ని రక్తపిశాచులు అని అంటారు.
ఈ రక్తపిశాచుల ఉనికి ఇప్పటివరకు ఇండియాలో లేదు. కాని విదేశాలలో మాత్రం కొన్ని మిస్టీరియస్ డెత్స్ వెనుక వాంపైర్స్ ఉన్నాయనే ప్రచారముంది. అర్జున్ ఆ దిశగానే ఈ ఇన్వెస్టిగేషన్ చేయాలని అనుకుంటాడు. రక్తపిశాచుల గురించి తెలియాలంటే అహోబిలం నరసింహస్వామి సన్నిధిలో ఉన్న మహా ఉపాసకుడు నంబూద్రి శాస్త్రిని కలవమని అర్జున్కి ఓ కానిస్టేబుల్ సలహా ఇస్తాడు. అర్జున్ నంబూద్రి శాస్త్రిని వెళ్ళి కలుస్తాడు. ఏంటి అర్జునా, అహోబిలం అడవిలో జరిగే ఘోరాల వెనక వాస్తవం ఏంటో తెలుసుకోవాలని వచ్చావా అని నంబూద్రి శాస్త్రి అంటారు. ఆ విషయం మీకు ఎలా తెలుసు అని అర్జున్ తిరిగి ప్రశ్నిస్తాడు. నరసింహుడి సన్నిధిలో జరిగేదైనా నాకు తెలుస్తుంది. నువ్వు నమ్మింది ముమ్మాటికి నిజం. ఈ హత్యల వెనుక రక్తపిశాచి ఉంది. అయితే అది చీకటిలో లేదు. సూర్యశక్తిని తట్టుకునే సరికొత్త రక్తపిశాచి మానవ సమూహంలోనే ఉంది. జాంబియన్స్ బలం తోడవడంతో ఆ రక్తపిశాచి మానవ సమూహంపై పైశాచికంగా దాడి చేసి తన జాతిని పెంచుకుంటోంది. శవాల మాయమవ్వడానికి కారణం కూడా అదే అని నంబూద్రి శాస్త్రి చెబుతారు. అయితే ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అని అర్జున్ నంబూద్రిని అడుగుతాడు. మార్కస్ అని నంబూద్రి చెబుతాడు. ఆ మార్కస్ రాక అనివార్యమైంది. అతనితోనే ఇదంతా ఆగుతుంది అని నంబూద్రి చెబుతాడు. మార్కస్ ఎవరు అని అర్జున్ అడుగుతాడు. తెలుసుకో, అతని ద్వారా అహోబిలంలో జరగబోయే విధ్వంసాన్ని ఆపుకో అని నంబూద్రి శాస్త్రి చెప్పేసి వెళ్ళిపోతారు.
DSP Arjun స్వామీజీ చెప్పిన మార్కస్ గురించి వెతికే ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రయత్నంలో భాగంగా మార్కస్ అనే పేరు కొట్టగానే జాంబీ హంటర్ గేమ్ డిజైనర్ ఉరిశిక్షపడ్డ ఖైదీ అనే విషయం అర్జున్కి తెలుస్తుంది. వెంటనే అర్జున్ సెంట్రల్ జైలుకి వెళ్ళి మార్కస్ని కలుస్తాడు. మార్కస్కి జరుగుతున్నదంతా చెబుతాడు. మార్కస్ ఇదివరకే ఇలాంటి వ్యాంపైర్స్ని రియల్గా కంట్రోల్ చేసిన అనుభవం ఉంది. వ్యాంపైర్ల మీద మార్కస్ చాలా రీసెర్చ్ చేస్తాడు. ఆ రీసెర్చ్ తరువాతనే అతని జాంబీ హంటింగ్ అనే గేమ్ డిజైన్ చేస్తాడనే విషయం అర్జున్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. అందుకే అర్జున్ కూడా మార్కస్తోనే ఈ వ్యాంపైర్స్ని కంట్రోల్ చేయడం సాధ్యమవుతుందని భావించి సెంట్రల్ జైలుకి వెళ్ళి అతన్ని కలుస్తాడు. అయితే జాంబీ హంటర్ గేమ్ వలన జరిగిన డ్యామేజ్తో మార్కస్కి కోర్టు ఉరిశిక్ష వేసింది. ఇప్పుడు DSP Arjun పై అధికారులకి రిక్వెస్ట్ పెట్టి ప్రత్యేక అనుమతులు తీసుకుని మార్కస్ అతని టీంని రిలీజ్ చేసి బయటికి తీసుకుని వస్తాడు. అహోబిలాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్న ఆ వ్యాంపైర్స్ని కంప్లీట్గా ఆపగలిగితే మీ మీద ఉన్న కేసుని కొట్టేసి క్షమాభిక్షతో బయటకొచ్చే ఏర్పాట్లు నేను చేస్తాను అని DSP Arjun చెబుతాడు. మీరు బయటికి తీసుకువచ్చినా రాకపోయినా వాటిని కంట్రోల్ చేయడం నా బాధ్యత. వాటి కారణంగా యూఎస్లో నా కుటుంబాన్ని కోల్పోయాను. వాటిమీద ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. అందుకే వాంపైర్స్ మీద రీసెర్చ్ చేశాను. ఇప్పుడు వాటిని ప్రత్యక్షంగా ఎదుర్కొనే అవకాశం నాకొచ్చింది. ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోను. వాటి అంతం చూసిన తర్వాత నాకు ఉరిశిక్ష పడ్డా సంతోషంగా చచ్చిపోతా అని మార్కస్ అంటాడు.
ఇక అర్జున్, మార్కస్ కలిసి అహోబిలం వస్తారు. అహోబిలంలో జరిగిన మిస్టీరియస్ హత్యలు, శవాలు మాయం కావడం అంతా అర్జున్ మార్కస్కి చెబుతాడు. వాంపైర్స్ ఎప్పుడూ ఒంటరిగా పనిచెయ్యవు. ఒకరి ఆజ్ఞతోనే అవి ఎవరి మీదనైనా దాడి చేస్తాయి. వాటికి ఒక నాయకుడు ఉంటాడు అని మార్కస్ అర్జున్తో చెబుతాడు. వారికి డాక్టర్ సుభద్ర అక్క అరణ్యారెడ్డిపై అనుమానం వస్తుంది. ఆమె బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేస్తారు. తరువాత సీక్రెట్గా ఆమెని ఫాలో అవుతారు. నల్లమల్ల ఫారెస్ట్లో రక్తపిశాచాలకి లీడర్గా అరణ్యారెడ్డి ఉందనే విషయాన్ని అర్జున్ మార్కస్ కనిపెడతాడు. అరణ్యారెడ్డి వాంపైర్ అయితే ఆమె ఎప్పుడో చనిపోయింది. ప్రస్తుతం ఆమె శరీరంలో ఉన్నది రక్తపిశాచిగా మారిన అరణ్యారెడ్డి ఆత్మ అని కనిపెడతాడు. ఆ విషయాన్ని అర్జున్ సుభద్రకి చెబుతాడు. సుభద్ర షాక్ అవుతుంది. అయితే రక్తపిశాచులు కేవలం రాత్రి సమయాల్లో మాత్రమే సంచరించగలవు. కాని అరణ్యారెడ్డి పగటిపూట సూర్యకాంతిని తట్టుకుని ఎలా మనుగడ సాగిస్తుందనేది అర్థం కాని ప్రశ్నగా మారుతుంది. అరణ్యారెడ్డి యుఎస్లో ఇండియన్ మైథాలజీ మీద పీహెచ్డీ చేస్తూ ఉంటుంది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చాలా పరిశోధనలు చేసిన ఆమె భారతీయ ఇతిహాసాలలో ఉండే అసురుల కథలకి బాగా అట్రాక్ట్ అవుతుంది. ఇప్పటికీ అసురుల ఉనికి ఈ భూమిపైన ఉందా అని తెలుసుకోవాలనే ఆసక్తి అరణ్యారెడ్డికి పెరుగుతుంది. అసురుల గురించి అన్వేషించడం మొదలుపెట్టిన తరువాత ఆమెలో కూడా విపరీత ధోరణి పెరుగుతుంది. అసురుల గురించి చదవడం మొదలుపెట్టినప్పటినుంచి నేను కూడా అసురజాతికి చెందిన అమ్మాయిని అని తన మనసులో బలంగా ఫిక్స్ అవుతుంది. తన అసుర శక్తులని తిరిగి సొంతం చేసుకుని ఈ మానవులపై ఆధిపత్యం సాధించాలని కలలు కంటూ ఉంటుంది. ఆ క్రమంలోనే అరణ్యారెడ్డికి వాంపైర్స్ గురించి తెలుస్తుంది. అడవుల్లో చీకటిలో మాత్రమే సంచరించే వాంపైర్స్ జాడని అతి కష్టం మీద అరణ్యారెడ్డి కనిపెడుతుంది. అక్కడికి వెళ్ళి ఒక వాంపైర్స్తో ప్రేమలో పడుతుంది. అతని ద్వారానే అరణ్యారెడ్డి కూడా వాంపైర్గా మారుతుంది. వాంపైర్గా మారిన అరణ్యారెడ్డి తనను తాను హిరణ్యకశిపుడు సోదరిని అని అనుకుంటుంది. తన అన్నలు ఇద్దరూ మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తుంది. అయితే వాంపైర్స్కి పగటిపూట సూర్యకాంతి సంచరించే శక్తి లేదని అరణ్యారెడ్డికి తెలుస్తుంది. ఆ శక్తుల్ని సాధించాలంటే వాంపైర్స్లో ఉండే రక్తపీశాచ శక్తికి జాంబియన్ పవర్ తోడవ్వాలని అనుకుంటుంది.
ఈ క్రమంలో ఆమెకి ఇండియాలో అడ్వాన్స్ జాంబీ వైరస్ ప్రయోగం గురించి తెలుస్తుంది. ఆ జాంబీ వైరస్ని తన బాడీలో ఇంజెక్ట్ చేసుకుంటే మానవాతీత శక్తి వస్తుందని భావిస్తుంది. ఒక ప్రత్యేకమైన సన్షీల్డ్ ధరించి అరణ్యారెడ్డి ఇండియా వస్తుంది. జాంబీ వైరస్పై ప్రయోగం జరిగిన రుద్రవరం ఫారెస్ట్లోకి వెళుతుంది. అక్కడ సైంటిస్ట్ స్టార్ చేసిన జాంబీ వైరస్ని తన శరీరంలోకి ఇంజెక్ట్ చేసుకుంటుంది. జాంబీ వైరస్ ప్రభావం వలన తనకి అదనపు శక్తులు వస్తాయి. అలాగే మరణాన్ని జయించి వాంపైర్గా మారడం వలన మైండ్ని నియంత్రించే శక్తి కూడా అరణ్యారెడ్డికి వస్తుంది. అక్కడ నుంచి తన అన్నని చంపిన నరసింహస్వామి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి అహోబిలం వస్తుంది. అరణ్యారెడ్డి సొంత ఊరు కూడా అహోబిలం కావడంతో తన పథకాన్ని అమలు చేస్తుంది. అహోబిలం వచ్చిన తరువాత ప్లాన్ ప్రకారం రాత్రివేళ్లల్లో ఒంటరిలా వచ్చే ముగ్గురు రైతుల మీద అరణ్యారెడ్డి దాడి చేస్తుంది. వారు ముందుగా చనిపోయి చీకటి ప్రభావం వారి శరీరాన్ని తాకగానే వాంపైర్స్గా మారిపోతారు. వారికి వచ్చిన సూపర్ పవర్స్తో సమాధిలోంచి బయటకొచ్చి అరణ్యంలోకి వెళ్ళిపోయి అరణ్యారెడ్డికి అభివాదం చేస్తారు. ఇప్పుడు మనమంతా అసురజాతి. ఈ భూమిని అసురజాతి ఆధీనంలోకి తెచ్చుకోవాలంటే మానవ సమూహాల్ని పూర్తిగా రక్తపిశాచులుగా మార్చేయాలి. అది ఇక్కడి నుంచే మొదలవ్వాలి. దేవుడైనా మానవుడైనా మనల్ని చూసి భయపడే రోజు రావాలి. అంతవరకు ఈ యజ్ఞం ఆగకూడదు అని రక్తపిశాచులుగా మారిన వారికి చెబుతుంది. అరణ్యారెడ్డి ఆదేశాలతో రక్తపిశాచులుగా మారిన వారు అహోబిలంలో ఉండే మనుషులపై దాడి చేసి వారిని కూడా రక్తపిశాచులుగా మార్చేస్తూ ఉంటారు. వాంపైర్ శక్తి, జాంబియన్స్ పవర్ కలిసిన వారు జాంపైర్స్ అనే కొత్త సమూహంగా ఏర్పడతారు. మార్కస్, అర్జున్ ఇప్పుడు అరణ్యారెడ్డి సృష్టించిన ఈ జాంపైర్స్ని అహోబిలం దాటిపోకుండా నియంత్రించి సమూలంగా నాశనం చేయాల్సిన అవసరం వచ్చింది. అర్జున్, మార్కస్ ఇద్దరికీ కూడా అరణ్య రక్తపిశాచాలకి లీడర్ అని రివీలైన తర్వాత కేవలం రాత్రివేళల్లోనే కాకుండా పగటిపూట కూడా మనుషులపై దాడి చేసి అందరినీ రక్తపిశాచులుగా మార్చే ప్రయత్నంలో అరణ్య ఉందని అర్జున్కి, మారిస్కి అర్థమవుతుంది. అరణ్యతో పాటు ఆమె సృష్టించిన వాంపైర్ సైన్యాన్ని కూడా ఆపాలి. దానికోసం వారు అంతిమ యుద్ధానికి సిద్ధమవుతారు. ఇక రక్తపిశాచులు పూర్తిగా స్థాయిలో నాశనం కావాలంటే వాటి శరీరాలు దైవశక్తి ప్రేరేపితమైన అగ్నిజ్వాలలో దహించుకుపోవాలి. అది ఒక్కటే సాధ్యమని నరసింహ ఆలయంలో ఉన్న తాళపత్రాల నుంచి తెలుస్తుంది.
ఉపాసకుడు నంబూదిరి వారికి సహాయం చేయడానికి ముందుకు వస్తాడు. వేద మంత్రాల నడుమ ఆలయం వెలుపల గోపురం దగ్గర నరసింహ కవచం పఠిస్తూ భారీ మహాహోమగుండం ఏర్పాటు చేసి దానిలోకి రక్తపిశాచాలు ప్రవేశించేలా చెయ్యాలి. దైవశక్తికి మానవ శక్తి తోడైతేనే రక్తపిశాచాల నాశనం జరుగుతుందని నంబూద్రి చెబుతాడు. అరణ్య తన సమూహంతో మానవ సంహారం మొదలుపెడుతుంది. వారి చేతిలో చనిపోయిన వారు మరలా లేచి రక్తపిశాచులుగా మారి అరణ్య సమూహంలో చేరిపోతారు. మార్కస్, అర్జున్ అరణ్యాన్ని ఆపే ప్రయత్నం చేస్తారు. కాని అరణ్య వారి ఇద్దర్నీ దారుణంగా కొడుతుంది. ఆమె శక్తి ముందు మార్కస్, అర్జున్ సరిపోరు. ఈ పోరాటంలో మార్కస్ కూడా అరణ్య దాడిలో వాంపైర్గా మారిపోతాడు. అయితే అతన్ని అరణ్య నియంత్రించలేదు. వాంపైర్గా మారిన మార్కస్ అరణ్యాన్ని అడ్డుకొని నరసింహస్వామి ఆలయం వద్దకు తీసుకుని వస్తాడు. అక్కడ రక్తపిశాచులుగా మారిన అందరూ మహాహోమగుండంలో దూకేలా చేస్తాడు. రక్తపిశాచాల శరీరాలు అగ్నికి ఆహుతపోతాయి. అరణ్య కూడా మహాహోమగుండంలో దహించుకుపోతుంది. ఫైనల్గా మార్కస్ కూడా మహాహోమగుండంలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తాడు. జాంబీలను ఆపినందుకు నన్ను ఈ ప్రపంచం హీరోగా చేసింది. అయితే అదే జాంబీలని గేమ్గా మార్చి చాలామంది మరణానికి కారణమయ్యాను. చట్టం నాకు మరణశిక్ష విధించింది. నాకు పడిన శిక్షని నేనే అమలు చేసుకుంటున్నాను అని మార్కస్ అంటాడు. Arjun, Subhadra, Morris girl friend Nandini, friend Maggie ఆపే ప్రయత్నం చేస్తారు. అయితే అతను వారిని బాధపెడుతూనే మహాహోమగుండంలో ప్రవేశించి తనను తాను దహించుకుంటాడు. అలా దహించుకుపోయిన మార్కస్ ఒక ధర్మకార్యం కోసం పిశాచిగా మారి తనను తాను దహించుకున్నాడు. దీంతో అతనిలో భగవత్శక్తి నరసింహ కవచం ప్రభావంతో అగ్నిస్తంభనం జరుగుతుంది. ఈ కారణంగా అతను భౌతిక శరీరాన్ని అగ్నితత్వంతో ధరించిన సూపర్ హీరోగా మారుతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమాటిక్ ఆడియో స్టోరీస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.